Nellore parliament సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అవిశ్రాంత కృషితో జాతీయ రహదారి 16 పై చింతారెడ్డిపాలెం జంక్షన్ వద్ద వెహికల్ అండ్ పాస్ వచ్చిందని తెలుగుదేశం పార్టీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి అన్నారు. ఇందుకు సంబంధించి జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ కూడా నవంబర్ 11న ఉత్తర్వులు జారీ చేసిందని, NHAI ప్రాంతీయ కార్యాలయం అధికారులు టెండర్లు పిలవనున్నట్లు వెల్లడించిందని ఆయన స్పష్టం చేశారు. ఈ మేరకు గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. ఎన్నో ఏళ్ల కల వీపీఆర్ శ్రమతో నెరవేరిందని హర్షం వ్యక్తం చేశారు. మొత్తం 6 లైన్లుగా రహదారి ఉండనుందని చెప్పారు. వెహికల్ అండ్ పాసు ఏర్పాటుతో స్థానిక ప్రజలకు ఇబ్బందులు తప్పుతాయని, రహదారి ప్రమాదాలు చోటు చేసుకోకుండా ఉంటుందని పేర్కొన్నారు. ఈ ఏడాదిన్నర కాలంలో 5 సార్లు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కలిశారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ సంస్థ అధికారిక ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో త్వరలోనే టెండర్లు పూర్తయి పనులు ప్రారంభమవుతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.